ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి. ఇది అమెరికాలో టెక్సాస్ అనే రాష్ట్రంలో షుగర్ల్యాండ్ అనే ప్రాంతంలో ఉంది. తొంభై అడుగుల విగ్రహం. ఆబ్వియస్లీ భారతీయులే పెట్టారు, అంటే ఎన్ఆర్ఐస్. స్పెసిఫిక్గా ఈ విగ్రహాన్ని అయితే బహుశా తెలుగు వాళ్ళే పెట్టుంటారు, ఎందుకంటే టెక్సాస్లో తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ. డాలస్ అంతా తెలుగు వాళ్ళే, ఇదేమో హ్యూస్టన్ దగ్గర, అక్కడ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందులోనే ఈ విగ్రహాన్ని పెట్టింది చినజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో అని చెప్పి కూడా నేను ఎక్కడో చదివాను. స్టాట్యూ ఆఫ్ యూనియన్ అని పెట్టారట. ఇట్లాంటి విగ్రహాలను మనం తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బాగా చూస్తాం. రోడ్డు పక్కనే భక్తులు ఒక స్థలం కొని భారీ ఎత్తున విగ్రహాలు పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ పిచ్చి బాగా ముదిరింది. అది ఇప్పుడు అమెరికా కూడా వ్యాపించింది. దీని మీద టెక్సాస్లో రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి ఒక లీడర్, ఇతని పేరు అలెగ్జాండర్ డంకన్. ఇతను స్థానికుడు ఆబ్వియస్లీ, అందుకని ఇతను ఒక ట్వీట్ చేశాడు. ఏమని? Why are we allowing a false statue of a false Hindu god to be here in Texas? We are a Christian nation అని రాశాడు. ఇది షుగర్ల్యాండ్లో అష్టలక్ష్మి టెంపుల్ ప్రాంగణంలో ఉందట. దాన్ని పోస్ట్ చేస్తూ అతను రాసిన మాటలు అన్నమాట. చిన్న వీడియో కూడా పెట్టాడు. ఈ అలెగ్జాండర్ డంకన్ అనే అతను రిపబ్లికన్ పార్టీ తరఫున టెక్సాస్ నుంచి సెనెట్కి వెళ్ళడానికి కూడా ట్రై చేస్తున్నట్ట, ఎన్నికవడానికి. సో అతను ఇంకొక ట్వీట్ కూడా పెట్టాడు దీని మీద. ఏంటి, బైబిల్ నుంచి కోట్ చేశాడు. మనకి బైబిల్లో కానీ ఖురాన్లో కానీ ఒక మాట తరచుగా వినిపించేది ఏంటంటే, నేను తప్ప మరొక దేవుడు లేడు అనేది ప్రధానంగా. క్రిస్టియానిటీకి సంబంధించి కూడా చాలామంది కోట్ చేస్తారు. సో ఎగ్జోడస్ నుంచి కోట్ చేశాడు, you must not have any other god but me, నేను తప్ప మీకు మరొక దేవుడు ఉండటానికి వీల్లేదు. అంటే విగ్రహారాధన అనేది కూడదు అనేది అబ్రహామిక్ రిలీజియన్స్లో ఉండేటువంటి ఒక సూత్రం కదా, క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ. సో దాన్ని కోట్ చేస్తున్నాడు, ఇది విగ్రహారాధన, నన్ను తప్ప మీరు మరే దేవుణ్ణి కొలవడానికి వీల్లేదు అని మనకి బైబిల్ చెప్పింది. అట్లాంటి మన దేశంలో, అమెరికాలో, ఒక క్రిస్టియన్ దేశంలో ఈ విధంగా ఇంత భారీ విగ్రహాన్ని వీళ్ళు రోడ్డు పక్కన పెట్టారు అనేది ఆయన ఆవేదన. సరే, దీని మీద సహజంగానే చాలా రియాక్షన్ వచ్చింది అనుకోండి. ప్రస్తుతం ట్రంప్ అక్కడ అధికారంలో ఉన్నాడు కాబట్టి ఈ MAGA crowd, make America great again అనేటువంటి నినాదాన్ని నమ్మేవాళ్ళు, ట్రంప్ అనుచరులు, అనుయాయులు, ఫాలోవర్స్, వాళ్ళందరూ కూడా దీన్ని సమర్థిస్తూ దాని కింద రాశారు. కానీ దాంతోపాటే చాలామంది అమెరికా క్రిస్టియన్ నేషన్ కాదు బాబు అని కూడా చెప్పారు. నువ్వు సెనెట్కి వెళ్ళాలనుకుంటున్నావు, కనీసం నీకు అమెరికా రాజ్యాంగం కూడా తెలీదా? America is a Christian majority nation, క్రిస్టియన్లు ఎక్కువగా ఉండేటువంటి దేశం, క్రిస్టియన్ దేశం కాదు. ఇండియా హిందూ నేషన్ కాదు, హిందువులు ఎక్కువగా ఉండేటువంటి దేశం. ఆ దేశం రాజ్యాంగం కానీ భారతదేశం రాజ్యాంగం కానీ సెక్యులర్ రాజ్యాంగాలు. ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అనేది అమెరికాలో ఫస్ట్ అమెండ్మెంట్ రైట్ ప్రతి ఒక్కరికే ఉన్నది. అంత చిన్న విషయం కూడా నీకు తెలియదా అని చెప్పి చాలామంది కామెంట్లు కూడా చేశారు, ఇంక్లూడింగ్ అమెరికన్స్. దీంతోపాటు హిందూ అమెరికన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా దీని మీద ట్వీట్ చేశారు. టెక్సాస్లో ఉండేటువంటి జీఓపి, జీఓపి అంటే Republican party, grand old party అని. ఇక్కడ మన దేశంలో కాంగ్రెస్ని కూడా ఉద్దేశించి కొన్నిసార్లు పేపర్లో జీఓపి అని రాస్తుంటారు, గ్రాండ్ ఓల్డ్ పార్టీ అని. సో ఆ విధంగా రిపబ్లికన్ పార్టీని ఉద్దేశించి హిందూ అమెరికన్ ఫౌండేషన్ వాళ్ళు ఒక ట్వీట్ చేశారు. Will you be disciplining your Senate candidate from your party who openly contravenes your own guidelines against discrimination? Me Republican party గైడ్లైన్స్లోనే ఉంది వివక్ష చూపించకూడదు అని. అట్లాంటిది ఈయన యాంటీ హిందూ హేట్ ప్రదర్శిస్తున్నాడు, మీరు ఇతని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా, తీసుకోవాలి అని చెప్పి. సో అమెరికాలో ఈ మధ్యకాలంలో సంకుచిత భావాలు చాలా ఎక్కువైనాయి, ఇంటాలరెన్స్ అనేది ఎక్కువైపోయింది. ఆ నేపథ్యంలో ఈ విగ్రహం మీద ఈ రకమైన వ్యతిరేకత వ్యక్తమైంది అనేది అర్థమవుతోంది. ఈ విగ్రహాన్ని ఇరవై ఇరవై నాలుగులో పెట్టారట. నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి తెలుగు రాష్ట్రాలకే చెందిన చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో దీని ఏర్పాటు జరిగింది. అంటే ఆబ్వియస్లీ తెలుగు వాళ్ళే ఎక్కువ ఉండి ఉంటారు వెనక. అమెరికాలో పెరుగుతున్నటువంటి ఇంటాలరెన్స్ గురించి, సంకుచిత భావాల గురించి మనం చాలా విమర్శించవచ్చు. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, అమెరికా లాంటి చోట్లకి వెళ్ళి అక్కడ కూడా ఈ విధంగా భారీ ఎత్తున తొంభై అడుగులు, వంద అడుగులు, నూట యాభై అడుగుల విగ్రహాలు పెట్టాల్సిన అవసరం ఉందే? అసలు భారతదేశంలోనే అటువంటి విగ్రహాలు పెట్టాల్సిన అవసరం లేదు. అదొక రూడ్ గ్రోస్ డిస్ప్లే. ఆ రకమైన ప్రదర్శన ఏమీ అవసరం లేదు. భక్తి భావాలు ఉంటే వాటిని ఇంట్లోనే చేసుకోవచ్చు. లేదని ఒక ప్రాపర్ టెంపుల్ కట్టుకుని టెంపుల్లో పూజలు చేసుకునేవి చాలా ఉన్నాయి అమెరికాలో. అమెరికాలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. నిజం చెప్పాలంటే అమెరికాలో చాలా ఉదారవాదం ఉంది ఇప్పటికీ. ట్రంప్ వచ్చిన తర్వాత సంకుచిత భావాలు ఎంత పెరిగినా కూడా ఇప్పటికీ అమెరికా ఉదారవాద దేశంగానే పరిగణించాలి మనం. అటువంటి అమెరికాలో కొన్ని వందల చోట్ల టెంపుల్స్ ఉన్నాయి. అందరూ స్వేచ్ఛగా ఏ మతాన్నైనా అవలంబిస్తున్నారు, ఇంక్లూడింగ్ హిందూ మతం.
అట్లాంటి చోట్ల ఎందుకు ఉద్దేశపూర్వకంగా ఇన్ your face అంటారు, అంటే ముఖం మీద కొట్టినట్టుగా అంత పెద్ద విగ్రహాలు రోడ్డు పక్కన ఎందుకు పెట్టాలి, డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి. ఆబ్వియస్లీ ఈ విగ్రహాన్ని కట్టడం వెనక అన్ని అనుమతులు తీసుకొని ఉంటారు, సందేహం లేదు. వాళ్ళ డబ్బులతోటి ప్రైవేట్ ల్యాండ్లోనే కట్టుంటారు, అనుమతి కూడా తీసుకొని ఉంటారు, కాదనడం లేదు నేను. కానీ వేరే దేశానికి వెళ్ళినప్పుడు రకరకాల మతాల వాళ్ళు ఉండేటువంటి ఆ దేశంలో మీ మతాన్ని మీరు డిస్క్రీట్గా వేరే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రాక్టీస్ చేసేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛని దుర్వినియోగం చేసి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి భారీ ఎత్తున విగ్రహాలను రోడ్డు పక్కన పెట్టి నా బలం చూడండి అన్నట్టుగా చేయడం కాదా, దాని కిందకు రాదా ఇది? ఈ మధ్యకాలంలో భారతీయులు అమెరికాలో చాలా కల్చరల్ అగ్రెషన్ చూపిస్తున్నారు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయితే ఆంధ్రాలో ఎట్లా చేస్తారో అదేవిధంగా అక్కడ కూడా స్క్రీన్ మీద కాగితాలు చింపి పడేయటం, కరెన్సీ నోట్లు లేకపోతే కాయిన్స్ విసిరేయడం, మొత్తం థియేటర్ అంతా ఖరాబ్ చేయటం. దీంతో చాలా చోట్ల ఆ థియేటర్ మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి స్క్రీనింగ్ని ఆపేయడం, మీరు ఇట్లా చేయడానికి వీలు లేదు అని చెప్పి చాలా కఠినంగా మాట్లాడడం, ఇవి జరుగుతున్నాయి. ఆ తర్వాత ఇక్కడేదో పార్టీలు కూడా కూడా ఉంది కదా తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రాలో. సో టీడీపీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు రోడ్ల మీద కార్లు వేసుకొని జెండాలు పట్టుకొని, సంబంధమే లేదు అమెరికాకి. అటువంటి చోట్ల టీడీపీ జెండా, వైఎస్ఆర్సీపీ జెండా కార్లు కట్టుకొని, జస్ట్ because అక్కడ ఏదో కొంత డబ్బు వస్తుంది కాబట్టి కార్లు కొనుక్కొని ఆ కార్లు కట్టేసుకొని, స్వేచ్ఛ కూడా ఉంది అక్కడ, రోడ్లు వెంబడి వెళ్తున్నారు, ఊరేగింపులు అన్నమాట. ఇక్కడ పార్టీలకు మద్దతుగా అక్కడ. నిజానికి ఇదంతా కూడా అమర్యాద, సభ్యత కాదు యాక్చువల్గా. ఆంధ్రప్రదేశ్లో ఎట్లాగూ ఆ సభ్యత అంతా కోల్పోయాం అనుకోండి, దీన్ని మళ్ళీ అమెరికా కూడా ఎక్స్పోర్ట్ చేయాలా? దీంతోపాటు ఈ మధ్యకాలంలో ఈ రకరకాల పండగలు వస్తే గతంలో అమెరికాలో చాలా వెల్కమింగ్ అట్మాస్ఫియర్ ఉండేది. ఏదో దీపావళి, హోలీ ఇట్లాంటివి చేసుకుంటే వాళ్ళు కూడా చూసి ఆనందించేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో ఇది ఎంత డిజరప్టివ్ అయిపోయిందంటే ఇష్టారాజ్యంగా హోలీ పేరుతోటి బజార్లోకి వెళ్ళి రంగులు చల్లడం, దీపావళి పేరుతోటి మందు గుండు సామాగ్రి కాల్చడం. లేటెస్ట్గా నేను ఇంగ్లాండ్లో అనుకుంటాను, లండన్లో జరిగినటువంటి ఒక ఘటన చూశాను, ఆక్స్ఫర్డ్లోనూ కేంబ్రిడ్జ్లోనూ. అదేంటంటే అక్కడ మంచి కెనాల్స్ ఉంటాయి చక్కగా, వాటిని ఎంతో శుభ్రంగా వాడు మెయింటైన్ చేస్తారు. అందులో పడవలో తిరుగుతుంటారు చాలామంది, తిరగవచ్చు ఎవరైనా. అట్లాంటి చోట్ల పడవలో ఈ వినాయక నిమజ్జనం పేరుతోటి వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు. మనం వేరే దేశం వెళ్ళాం, వేరే చోట ఉన్నాం, అక్కడ ఇట్లా నిమజ్జనాలు చేస్తే వాళ్ళు ఊరుకోరు. మనకు అందరికీ తెలుసు ఇట్లా విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల బోల్డంత పొల్యూషన్.
అదేదో చాలా గొప్పగా అనుకొని అవతల వాళ్ళ సహనాన్ని పరీక్షించే విధంగా మన వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. యాజ్ it is ఈ పాశ్చాత్య దేశాల్లో, యూరోప్లో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, ఈ ఫోబియా ఎక్కువైపోయింది. వేరే దేశాల నుంచి భారీ ఎత్తున వచ్చేస్తున్నారు మన దేశాల్లోకి, వచ్చి మన సంస్కృతిని అంతా మార్చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కంపంతా మన దగ్గరకు తీసుకొస్తున్నారు, మతపరంగా కావచ్చు, సంస్కృతి పరంగా కావచ్చు. యాక్చువల్గా ఇండియాకి మంచి పేరు ఉంది సంస్కృతి పరంగా. ఇండియాలో ఉన్న ఆర్ట్స్, క్రాఫ్ట్స్ వీటి పట్ల అమెరికాలో చాలా ఆదరణ ఉంది. వాస్తవానికి భారతీయ కళా సంపదన గురించి గొప్పగా మాట్లాడుకునేవాళ్ళు అమెరికాలో. అట్లాంటిది ఈ మధ్యకాలంలో మన వాళ్ళ ప్రవర్తన చూసి వాళ్ళు యాక్చువల్గా ఏవగించుకుంటున్నారు. ఇవాళ వీటన్నిటి ఫలితంగా ట్రంప్ లాంటి వాళ్ళు మా దేశంలోకి మీరు రావద్దు అన్నట్టుగా ట్వీట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. దానికి అమెరికాలో ఒక బలమైన వర్గం మద్దతు తెలిపేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి ఈ టెక్సస్ రిపబ్లికన్ లీడర్ ఏదో అన్నాడని కాదు, అటువంటి వాళ్ళు ఏదో హిందూ మతాన్ని కించపరిచారనో, వాళ్ళకి హిందూ మతం గురించి తెలియదనో, ఇదేదో విగ్రహారాధన అని చెప్పి చాలా తెలివి తక్కువగా భావిస్తారనో మనం అనొచ్చు. కానీ ఎట్ the same time మన దేశం నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు భారతదేశంలో ఉండేటువంటి బెస్ట్ కల్చరల్ ప్రాక్టీసెస్ని అక్కడ తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వర్స్ట్ కల్చరల్ ప్రాక్టీసెస్ని, ఇటీవల కాలంలో ఇక్కడ మన సంస్కృతిలో చొరబడినటువంటి చిల్లర పద్ధతుల్ని అక్కడ ప్రాక్టీస్ చేయకూడదు. ఇది గ్రహించకపోతే మాత్రం ముందు ముందు అమెరికాలో ఉండేటువంటి భారతీయులకి చాలా చాలా సమస్యలు వస్తాయి.